గుజరాత్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటన వెలువడటంతోనే congress భాజపా మధ్య ఆరోపణల పర్వం ఊపందుకుంది. గుజరాత్లో భాజపా మూడోసారి ముచ్చటగా పాలన సాగిస్తుందన్న సర్వేల జోస్యాన్ని తిప్పికొట్టేందుకు congress కసరత్తు చేస్తోంది. అయితే ఊహించని విధంగా దూకుడు ప్రదర్శించిన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ ఏకంగా congress అధినేత్రి సోనియా గాంధీ విదేశీ పర్యటనల ఖర్చులపై విమర్శలు చేయడం ఆ పార్టీని ఆత్మరక్షణలో పడేసింది. 2007 నుంచి కేవలం మూడేళ్లలో సోనియా గాంధీ పర్యటనలకు కేంద్రం ఖజానా నుంచి 1880 కోట్ల రూపాయలు ఖర్చు చేశారన్నది మోడీ ఆరోపణ. దీన్ని ఎదుర్కోవడంలో తడపడిన congress మోడీపై వ్యక్తిగత ఆరోపణలకు దిగింది. సోనియా అనారోగ్యాన్ని రాజకీయం చేస్తున్నారంటూ మండిపడింది. అయితే ఆరోపణలు ప్రత్యారోపణల పర్వంలో 2007లో గుజరాత్లో విస్తృతంగా పర్యటించిన మోడీ కూడా ఆ ఖర్చుల వివరాలు తెలపకపోవడం ఈ పరిణామంలో మరో మలుపు.
గుజరాత్ శాసనసభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ అధికార భాజపా, ప్రతిపక్ష congress ల మధ్య ఆరోపణల పర్వం తీవ్రస్థాయికి చేరుతోంది. ఎన్డీఏ తరపున ప్రధాని అభ్యర్థి రేసులో ముందున్న నరేంద్ర మోడీని అడ్డుకోవాలంటే ఆయనను అసెంబ్లీ ఎన్నికల్లోనే ఓడించాలని congress ఎత్తులు వేస్తుంటే వాటిని గుజరాత్ ముఖ్యమంత్రి పై ఎత్తులతో అడ్డుకుంటున్నారు. గుజరాత్లో భాజపాకు హ్యాట్రిక్ విజయం ఖాయమని సర్వేలు స్పష్టం చేస్తూ ఉండడంతో congress అధినాయకురాలు సోనియాగాంధీ నేరుగా రంగంలోకి దిగారు. అంతకుముందే ఆమె విదేశీ ప్రయాణ ఖర్చులపై నరేంద్ర మోడీ చేసిన విమర్శలతో ఈ రాజకీయం మరో మలుపు తిరిగింది. అక్టోబర్ 3న రాజ్కోట్లో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించేందుకు సోనియా రానున్న నేపథ్యంలో ఆమెకు ప్రశ్నలతో మోడీ స్వాగతం పలికారు. పొదుపు చర్యలు పాటించాలని ప్రధాని మన్మోహన్ సింగ్ సహా congress పెద్దలు పదే పదే చేస్తున్న ప్రకటననే తన విమర్శలకు అస్త్రంగా మోడీ ఎంచుకున్నారు. congress అధినేత్రి సోనియా గాంధీ విదేశీ పర్యటనల కోసం 1880 కోట్ల రూపాయల నిధుల్ని కేంద్ర ఖజానా నుంచి ఖర్చు చేశారని తీవ్ర విమర్శలు చేశారు. అందుకు తన వద్ద ఆధారాలున్నాయని చెప్పిన మోడీ హర్యానాలోని హిస్సార్కు చెందిన సమాచార హక్కు చట్టం కార్యకర్త ఒకరు సోనియాగాంధీ విదేశీ ఖర్చులపై దరఖాస్తు చేయగా కేంద్రమే ఆ మేరకు వివరాలు ఇచ్చిందని ప్రకటించడం గుజరాత్ ఎన్నికల ప్రచార పర్వంలో కాకరేపింది. ఈ ఏడాది ఆగస్టులో సోనియాగాంధీ లండన్కి వెళ్లినప్పుడు 35,21,704 రూపాయల వ్యయమైందని వివరించారు. 2007లో బెల్జియం పర్యటనకు వెళ్లినప్పుడు 14,02,650 రూపాయలు ఖర్చు కాగా అక్టోబర్లో జరిపిన లండన్ పర్యటన వల్ల 2,08,903 రూపాయల ఖర్చయ్యాయని తెలిపారు. 2007లో షాంఘైకి వెళ్లినప్పుడు 14,14,532 రూపాయలు ఖర్చయ్యాయని మోడీ వెల్లడించారు. ఇవన్నీ కొన్ని విదేశీ పర్యటనల ఖర్చులు మాత్రమేనన్న ఆయన ఇతర ఖర్చుల వివరాల్ని తాను చెప్పదలుచుకోలేదని స్పష్టం చేశారు.
कि congress पार्टी की अध्यक्षा श्रीमती सोनिया गांधी, उन्होंने पिछले 3 साल में जो विदेश भ्रमण किया है, उसके पीछे सरकार की तिजोरी से 1880 करोड़ रुपया का खर्च हुआ है। सिर्फ सोनिया गांधी जी के विदेश प्रवास के लिए खर्च किया गया, होटलों में उनके तामझाम के लिए खर्च किया गया। मैं पूछना चाहता हूं, ये कौन सी सादगी है?
సోనియా గాంధీ విదేశీయానంలో భారీ ఖర్చు చేశారన్న ఆరోపణల్ని దీటుగా ఎదుర్కోవడంలో congress తడబడింది. ఈ వివరాలు చెప్పలేమంటున్న congress సోనియా గాంధీ అనారోగ్యాన్ని రాజకీయం చేయడం తగదని హితవు పలికింది. రాజ్కోట్లో గుజరాత్ ఎన్నికల ప్రచారం ప్రారంభించిన సోనియా గాంధీ తన విదేశీయానానికి సంబంధించి నరేంద్ర మోడీ చేసిన ఆరోపణలపై ఎక్కడా వివరణ ఇవ్వలేదు. మోడీ పేరు ప్రస్తావించకుండానే ఆయన అభివృద్ధి నినాదంపైనే విమర్శలు గుప్పించారు. కేంద్రం నిధులు ఖర్చు చేసి ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు. సంస్కరణలు, ఎఫ్డీఏలను సమర్థించుకున్న సోనియా అవినీతి నిర్మూలనపై భాజపా తీరును ఎద్దేవా చేశారు.
भ्रष्टाचार के बारे में भाजपा की सोच क्या है, मैं जानना चाहती हूं, क्या है? भ्रष्टाचार के सवाल पर उनकी कथनी और करनी का फर्क साफ दिखाई देता है, नियत का खोट साफ दिखता है। इसकी सरकारें भ्रष्टाचार से डूबी ही हुई है। सीएजी की रिपोर्ट और सबूतों के बावजूद भाजपा कोई कार्रवाई करने को तैयार नहीं है। यही नहीं।
అయితే విదేశీయానం ఖర్చులపై సోనియా గాంధీ వివరణ ఇవ్వకపోవడంతో నరేంద్ర మోడీ మరింత దూకుడు ప్రదర్శించారు. మెట్టినింట అడుగుపెట్టిన ఆడపడుచు ఆరోగ్యం కోసం ఎంత ఖర్చైనా పెట్టేందుకు దేశం సిద్ధంగా ఉందన్న ఆయన ఇందుకు తాము ముందుకొస్తామని స్పష్టం చేశారు. అయితే ఏ ప్రభుత్వ పదవీ లేని సోనియా గాంధీ వందల కోట్లు విదేశీయానానికి ఎలా ఖర్చు చేస్తారని ప్రశ్నించారు.
मैडम सोनिया जी की बीमारी के खर्च का ब्यौरा मैंने मांगा नहीं है कि मैडम सोनिया जी की बीमारी के लिए जितना भी खर्चा हो इस देश ने करना चाहिए और आपको जरूरत पड़ेगी तो हम उसमें भी हाथ बढ़ाना चाहेंगे, हमें खुशी होगी। लेकिन वो प्रधानमंत्री भी नहीं है, राष्ट्रपति भी नहीं है, मुख्यमंत्री भी नहीं है। भारत सरकार के खजाने से उनके लिए कोई खर्च हुआ है या नहीं है, ये हम जवाब मांग रहे हैं।
సోనియా గాంధీ విదేశీ పర్యటనల వివరాలపై విమర్శలు వెల్లువెత్తడంతో ప్రధాని కార్యాలయం తీరిగ్గా స్పందించింది. మూడేళ్లలో సోనియా విదేశీ పర్యటనల కోసం 1880 కోట్ల రూపాయలు ఖర్చయిందన్న మోడీ ఆరోపణలు తప్పుడు సమాచారమని పేర్కొంది. గత 8 ఏళ్లలో బెల్జియం ప్రభుత్వం ఆహ్వానం మేరకు అక్కడికెళ్లినప్పుడు మాత్రమే సోనియా ఖర్చుల నిమిత్తం 3 లక్షలు చెల్లించామన్న పీఎంఓ ఆమె వైద్య ఖర్చులకు పైసా కూడా ప్రజాధనం వెచ్చించలేదని వివరించింది.
ఇందుకు ఆయన క్షమాపణలు చెప్పాలని తన ప్రకటనలో స్పష్టం చేసింది. ప్రధానమంత్రి కార్యాలయం వివరణతో congress మోడీపై విమర్శలు ఎక్కుపెట్టింది.
मुझे आश्चर्य होता है कि नरेंद्र मोदी जी लगता है कि अपना विवेक खो बैठे हैं। ऐसी हालत में पहले तो वो आंकड़े कहां से लाए, आंकड़ों पर विवाद हुआ, उन्होंने सॉरी भी कहा। प्राइम मिनिस्टर हाउस से, प्राइम मिनिस्टर से, खास करके पीएमओ से जब ये हो चुका है स्पष्ट रूप से कि किसी तरह का कोई पैसा खर्च नहीं हुआ, उस समय पीएमओ पर यह आरोप लगाना मैं सोचती हूँ कि हास्यास्पद भी है और व्यक्तिगत और संवेदनात्मक इश्यूज को जो झूठे हैं उनको लेकर के आगे बढ़ना चाहता है। जनता जिस पर भरोसा करती है उसको वोट दिए जाते हैं और उसके आधार पर, प्रजातंत्र के आधार पर सरकारें बनती है।
और ये जो बात आती है तो मुझे लगता है कि झूठ बोलने का भारत में किसी को नोबेल पारितोषिक देना चाहिए तो वो मुख्यमंत्री नरेंद्र मोदी के सिवा उनके लिए कोई भी सूटेबल पर्सन नहीं है।
సోనియా గాంధీ విదేశీ పర్యటనల ఖర్చులపై ప్రధానమంత్రి కార్యాలయం వెల్లడించిన వివరాలపై నరేంద్ర మోడీ మండిపడ్డారు. సరైన వివరాలు ఇవ్వకుండా దేశ ప్రజల్ని పీఎంఓ తప్పుదోవ పట్టిస్తోందని విమర్శించారు. తన ఆరోపణలు అసత్యమైతే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. సోనియా గాంధీ విదేశీ పర్యటనల ఖర్చులపై విమర్శలు, ప్రతి విమర్శలతో గుజరాత్ ఎన్నికల ప్రచారం వేడెక్కుతోంది. రోజుకో మలుపు తిరుగుతున్న ఈ విమర్శల పర్వం నేపథ్యంలో ఇతర నేతల ప్రయాణ ఖర్చుల వివరాలు బయటికొస్తున్నాయి. ఈ విషయంలో Congress పై దాడిని కొనసాగిస్తున్న మోడీకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయి. గుజరాత్ ముఖ్యమంత్రి సహా మంత్రులకు సంబంధించిన ప్రయాణ ఖర్చుల వివరాలివ్వాలని సమాచార హక్కు చట్టం కింద వచ్చిన ఓ దరఖాస్తుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు జవాబివ్వకపోవడం రాజకీయ వైచిత్రే. 2007లో మహిళా సాధికారకతకు సంబంధించి ప్రభుత్వం నిర్వహించిన 27 సదస్సుల్లో మోడీ పాల్గొన్నారు. ఇందుకోసం హెలికాప్టర్లో ప్రయాణించిన మోడీ ప్రయాణాలు సహా సదస్సుల నిర్వహణ ఖర్చులపై దరఖాస్తు చేసి 5 ఏళ్లు దాటిపోయింది.